మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్లయితే హార్ట్ అటాక్స్ చాలా ఎక్కువగా పెరుగుతూ వస్తున్నాయి. అందులో కూడా యంగ్స్టర్స్లోనే ఎక్కువగా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఇంతకు ముందు మనం ఒక 1 ఇయర్ బ్యాక్ చూసుకున్నట్లయితే 15 ఇయర్స్ ఓల్డ్ అబ్బాయిలో కూడా మనం హార్ట్ అటాక్ అనే కండిషన్ మనం చూసాము. సో ఇంత చిన్న అబ్బాయిలకు కూడా హార్ట్ అటాక్ వస్తుందని అనుకున్నాము. కానీ ఈ మధ్యన మనం చూస్తే ఈ 30 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ మధ్యలో ఉండే వాళ్ళకి చాలా ఎక్కువగా ఈ హార్ట్ అటాక్స్ రావడం అనేది జరుగుతుంది. సో చెన్నైలో రీసెంట్గా సో ఇద్దరు కార్డియాలజిస్టులు చనిపోవడం జరిగింది, అది కూడా హార్ట్ అటాక్తో. సో కార్డియాలజిస్టులు కూడా తెలుసుకోలేకపోయారా అనే చర్చ కూడా జరుగుతూ వస్తుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటి, ఈ విషయాలన్నీ మాట్లాడదాం ఇవాళ వీడియోలో. సో మనతో పాటు ఉన్నారు కార్డియాలజిస్ట్ డాక్టర్ ప్రణీత్ గారు. Hello sir.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు 30స్లోనే ఈ 30s age నుంచే నెమ్మది నెమ్మదిగా హార్ట్ అటాక్స్ అనేది పెరుగుతూ వస్తుంది. హార్ట్ అటాక్ అనాలా లేకపోతే ఇప్పుడు సడన్ హార్ట్ అటాక్ అంటే అసలు వాళ్ళకి ఆ సిమ్టమ్స్ కూడా తెలియకుండానే చాలా మంచిగా వస్తున్నారు, మాట్లాడుతున్నారు, సో నడుస్తున్నారు, సో అలా పని చేస్తూ చేస్తూ ఉండగానే సడన్గా పడిపోయి చనిపోవడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
సో బిఫోర్ అసలు వాళ్ళకి ఏ సిమ్టమ్స్ కూడా లేకుండా ఎలా ఇలా జరుగుతుంది?
హ్మ్. సో, హార్ట్ అటాక్ అనేది ఒక medical emergency. So, most of the time warning symptoms ఏవి ఉండాల్సిన అవసరం లేదు. ఫార్చునేట్‌లీ కొంతమందిలో వార్నింగ్ సింప్టమ్స్ ఏమైనా రావచ్చు. Unfortunately all of a sudden things few సెకండ్స్‌లోనే change అయిపోతా ఉంటాయి కాబట్టి కొన్నిసార్లు సింప్టమ్స్ ఏమి రాకుండానే ఈ మాసివ్ హార్ట్ అటాక్ రావడము అండ్ ఆ మాసివ్ హార్ట్ అటాక్ కాస్త ప్రాణం కూడా తీసే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కొందరిలో పెయిన్ గానీ, లేదా ఆయాసం గానీ అలా సింప్టమ్స్ రావడము ఆర్ ఇనఫ్ టైమ్ వచ్చి హాస్పిటల్ దాకా వెళ్ళి ఆ తగిన ట్రీట్మెంట్ తీసుకొని సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ అరౌండ్ 10-20% ఆఫ్ పేషెంట్స్‌లో థింగ్స్ చాలా ఫాస్ట్‌గా అయిపోతాయి. మనం రియాక్ట్ అయ్యే టైం కూడా లేకుండానే అన్‌ఫార్చునేట్‌లీ ప్రాణం కూడా కోల్పోయే ప్రమాదం ఉంది.
అంటే లైక్ ఇప్పుడు ఎనీ బీపీ కానీ లేకపోతే డయాబెటీస్ కానీ ఇలాంటివి ఉండటం వల్ల ఈ రిస్క్ పెరుగుతూ రావడానికి అవకాశం ఉంటుందా, లేకపోతే ఇవేమి లేకపోయినా కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
<coughs> రైట్. సో, మీరన్నట్టు ఎవరికి హార్ట్ అటాక్ రావచ్చు, ఆ హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఎవరికి ఉంది అనేది మనం చూసుకోవచ్చు.
ఇలా అలా?
సో, ఒక వ్యక్తికి హార్ట్ అటాక్ రావడం అనేది ఆర్ ఈ సో కాల్డ్ యాక్సిడెంట్ లాగా అవ్వడానికి ముందుగా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అనేవి చూస్తాం. కామన్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చేసి ఏజ్. యూజువల్‌గా పాత స్టడీస్ మనం ఒకవేళ చూసుకుంటే మెన్ మోర్ దెన్ 40 ఇయర్స్ దాటిన తర్వాత and women more than 50 years దాటిన తర్వాత ఈ హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ అనేది పెరుగుతుంది అని చెప్పుకున్నాం. బట్ ఈ మధ్య కాలంలో చూస్తుంటే ఆ age seems to be going down. So 40 years కాకుండా 30 ఇయర్స్ లోపలే మనము Or in 30 years, 30 years లోపలని చెప్పలేము. 30sలో కూడా హార్ట్ అటాక్స్ ఫ్రీక్వెంట్గా చూస్తున్నాము. అండ్ అకేషనల్లీ లెస్ దాన్ 30 ఇయర్స్లో కూడా హార్ట్ అటాక్స్ చూసే అవకాశం ఉంది. So incidence of heart attack డెఫినెట్గా తగ్గింది. ఇదివరకు ఉన్నట్టు 40స్లో చూసేది కాకుండా definitely age of heart attack అనేది తొందరగానే రావడం అనేది గమనిస్తున్నాము. ఇది కొంచెం డిస్టర్బింగ్ సినారియోనే. అండ్ దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఏజ్ కాకుండా ఇతర రిస్క్ ఫ్యాక్టర్స్ మనం చూస్తే high blood pressure, hypertension, diabetes, smoking, obesity, lack of physical activity, ఇవన్నీ వేరే వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ కాంట్రిబ్యూట్ చేసి ఒక వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదాన్ని ఆర్ రిస్క్ని పెంచే అవకాశం ఉంటుంది. సో ఒక పర్టిక్యులర్ రీజన్ వల్ల ఆ వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పడం కొంచెం కష్టం. So as a combination multiple factors వల్ల కొన్ని ఈ హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు చిన్న ఏజ్లోనే వచ్చిందని అంటే చాలా మంది అనుకునే విషయం ఏంటంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచే ఏదో ఒక హెల్త్ ఇష్యూ అయితే, హార్ట్కి సంబంధించిన హెల్త్ ఇష్యూ అయితే ఉండుండొచ్చు, that's why వచ్చింది. నార్మల్గా అయితే అంత చిన్న ఏజ్లో రాదు, ఛాన్సే ఉండదు అని చెప్తూ ఉంటారు.
కరెక్ట్, అదే మీకు ఇందాక చెప్పినట్టు మల్టిపుల్ రీజన్స్ కావచ్చు. అపరెంట్లీ హెల్దీగా ఉండి కూడా ఒక వ్యక్తి సిక్ అయ్యారు అండ్ ఈ లైఫ్ థ్రెటనింగ్ ఇష్యూ అవుతుంది అంటే సంథింగ్ రీసెంట్గానే ఏదో ట్రిగర్ అయ్యింది ఆర్ ఆ సిచ్యువేషన్ని చేంజ్ చేసింది అండ్ దాని ద్వారా ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. పర్టికులర్గా ఈ సీజన్లో మనం చూసుకుంటే పర్టికులర్లీ కోల్డ్ క్లైమేట్లో కామన్గా ఈ అన్టువర్డ్ డెత్స్ కూడా కొంచెం ఎక్కువగా చూస్తుంటాం. Because most of the time ఈ సీజన్లో మనము ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కామన్గా చూస్తుంటాం.
Okay.
వైరల్ ఫీవర్స్, ఫ్లూ కానీ వేరే వైరల్ ఫీవర్స్ ఎక్కువ రావడం వల్ల ఇన్ఫెక్షన్స్ తరచూ అందరికీ వస్తుంటాయి. అండ్ ఈ మధ్య కూడా ఫ్లూస్ అనేవి చాలా వైరల్గా ఎక్కువగా చూస్తున్నాం.
Yes.
Flu అనేది కూడా ఒక ఇన్ఫెక్షన్. ఇన్ఫెక్షన్ అనేది కూడా బాడీ మీద ఒక స్ట్రెస్ పెడుతుంది. ఆ బాడీ మీద స్ట్రెస్ పెట్టి ఒకవేళ అండర్లయింగ్ మన హెల్త్ ఇష్యూ కొంచెం బార్డర్ లైన్లో ఉంటే ఇది ఆ బ్యాలెన్స్ని కొంచెము తారుమారు చేసి ఈక్వల్లీ హార్ట్ అటాక్ కానీ వేరే ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాగే ఎనీ స్ట్రెస్ ఈ బ్యాలెన్స్ని కొంచెము గడబడి చేసి ఉంటే పాసిబ్లీ దానివల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ సీజన్లో మనం మామూలుగా చూసేది కూడా వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు వైరల్ ఫీవర్ ద్వారా కూడా హార్ట్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. హార్ట్ Myocarditis అంటాము.
Okay.
ఆ మైకార్డైటిస్ అనేది హార్ట్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల కూడా హార్ట్ పనితీరు తేడా అయ్యి అలాగే అది కొంచెం లైఫ్ థ్రెటనింగ్ ఇష్యూస్ అవ్వచ్చు. కొన్నిసార్లు ఈ మైకార్డైటిస్ లాంటి సిచ్యువేషన్స్ హార్ట్ అటాక్ని కూడా మిమిక్ చేసే అవకాశం ఉంది. కొన్నిసార్లు ఆ ప్రజెంటేషన్ క్లియర్ కట్గా హార్ట్ అటాక్లా ఉన్నప్పటికీ it may not be actually heart attack, but అది ఈ ఇన్ఫెక్షన్ వల్ల మైకార్డిటిస్ అయ్యి దానివల్ల కూడా మనిషి చనిపోయే ప్రమాదం ఉండొచ్చు. సో ఒక వ్యక్తి ఎందుకు చనిపోయారు లేదా ఏమైంది అనేది పిన్ పాయింట్ చేయడం కొంచెం కష్టము రెట్రోస్పెక్ట్లో చూసుకుంటే తప్ప. బట్ డెఫినెట్లీ బాధాకరం, definitely disturbing issue, particularly doctor colleagues రీసెంట్గా చనిపోవడం అనేది కొంచెం Definitely మీ కాన్ఫిడెన్స్‌ని కొంచెం షేక్ చేస్తుంది.
Yeah. యా, డెఫినెట్గా. అంటే కార్డియాలజిస్ట్ అనేటప్పటికి వాళ్ళకే మళ్ళీ హార్ట్ అటాక్స్ రావడం అనేది ఒకంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ వాళ్ళకు ఉంటుంది, హెల్దీ డైట్ అనేది ఉంటుంది. సో వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి కదా. సో ఎందుకు బిఫోరే వాళ్ళు తెలుసుకోలేకపోయారు, ఎలా వచ్చి ఉంటుంది వాళ్ళకి అనే డౌట్. అంటే ఇప్పుడు ఒక కార్డియాలజిస్టే తెలుసుకోలేకపోతే నార్మల్ పర్సన్కి ఎలా చెప్తారు, ఎలా గైడ్ చేస్తారు? ఇన్ని రకాల క్వశ్చన్స్ వస్తాయి కదా, రైట్?
ఈ స్టేట్మెంట్ కొంచెం పారాడాక్సికల్‌గా ఉంటుంది. లైక్ డాక్టర్స్‌కి అన్ని విషయాలు తెలుసుండి, డాక్టర్స్ హెల్త్ పట్ల శ్రద్ధ తీసుకోవట్లేదా? లేదా డాక్టర్స్‌కి ఎందుకు తెలియలేదు అంటుంది. బట్ ఇది వాస్తవానికి చూస్తే ఇది కొంచెం పారాడాక్స్‌గా అనిపిస్తుంది. ఇన్‌ఫాక్ట్ స్టడీస్‌లో చూస్తే డాక్టర్స్ యాక్చువల్లీ హెల్త్ పట్ల చాలా అశ్రద్ధ పెడుతూ ఉంటారు. డాక్టర్స్ చెప్పేదేది most of the time follow అవ్వరు. లైక్ చెప్పేటట్టు టైంకి ఫుడ్ తీసుకోవాలి, లేదా 6 to 8 hours మీరు పడుకోవాలి, స్మోక్ చేయొద్దు, ఆల్కహాల్ తీసుకోవద్దు, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఇలా జనరల్‌గా చెప్పే ఆ బేసిక్ ప్రిన్సిపల్స్ ఏవైతే డాక్టర్ ప్రీచ్ చేస్తుంటారో most of the time doctors themselves వాళ్ళే ఫాలో అవ్వరు. లైక్ స్లీప్ విషయంలో చెప్తే most neglected persons are again doctors. Most of the time phone bed సైడే ఉంటుంది అండ్ ఫ్రీక్వెంట్‌గా ఫోన్ కాల్స్ ద్వారా స్లీప్ ఇంటరప్ట్ అయ్యే అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అటెంప్ట్ చెయ్యాలి కూడా, మీకు ఎప్పుడు ఏ కాల్ వస్తుందో ఎక్కడ వస్తుందో.
కాబట్టి పార్ట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ అనుకోవచ్చు, లేదా part of work life balance maintain చేయకపోవడం కాకపోవచ్చు. Any particular reason sleep ఫ్రీక్వెంట్‌గా డిస్టర్బ్ అవుతుంది. So doctors across the speciality uninterrupted sleep దొరికే అవకాశం తక్కువ అండ్ కాన్స్టెంట్ స్లీప్ డిస్టర్బెన్స్ ఉంది. This contributes to health issue. రెండోది మీరు అన్నట్టు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది బ్యాలెన్స్ చేయడం కొంచెం కష్టము. Physical activity is most often neglected. Again busy schedule కావచ్చు, లేదా ఇన్అడిక్వేట్ టైమింగ్స్ కావచ్చు. అండ్ సర్జన్స్‌లో కామన్‌గా ఈ స్మోకింగ్ కానీ లేదా ఆల్కహాల్ ఇన్సిడెంట్స్ కూడా మనం ఫ్రీక్వెంట్‌గానే చూస్తుంటాం. ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ తోడుతో పాటు ఇన్ జనరల్‌గా కూడా హెల్త్ మీద నెగ్లెక్ట్ అనేది సాధారణంగా ఉంది. లైక్ బేసిక్ రూల్స్ ఫాలో అవ్వాల్సిన పద్ధతి యూజువల్లీ డాక్టర్స్‌లో మిస్ అవుతూ చూస్తూ ఉంటాం. లైక్ ఏదైతే ఒక సిమ్టమ్స్ మనకి కనిపించినప్పుడు, like for example as a doctor నాకైనా ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే ఆ బేసిక్ ప్రోటోకాల్ ఏదైతే ఉంటుందో, డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్టేషన్ తీసుకుని ఆ డాక్టర్ ఇచ్చిన ఆర్డర్స్ ఫాలో అవ్వడం, అది కామన్‌గా ఫాలో అయ్యే పరిస్థితి కనిపించదు. మోస్ట్ ఆఫ్ the time ఈ ప్రాసెస్ స్కిప్ చేయడం జరుగుతుంది. Because doctors friends ఉంటారు, అన్ని స్పెషాలిటీ ఫ్రెండ్స్ మన ఫోన్ లిస్ట్‌లోనే ఉంది. సో కాల్ చేసి over the phone or over the corridor consultation ద్వారా ఆ ప్రాపర్ ఇవాల్యుయేషన్ స్కిప్ మిస్ అయిపోతుంది. Most of the time investigation skip అయిపోతుంది, ఆన్ the phone consultation నడుస్తుంది. So clear cut physical examination కానీ ప్రాపర్ ఇవాల్యుయేషన్ జరగట్లేదు. సిమిలర్లీ ట్రీట్మెంట్ ఇంటర్ఫియరెన్స్ కామన్‌గా చూస్తుంటాం. ఒక స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఫాలో అవ్వాలో మన నాలెడ్జ్ మనం మధ్యలో పెట్టి ట్రీట్మెంట్ని ఇంటర్ఫియర్ చేయడము, ప్రిమెచ్యూర్గానే ట్రీట్మెంట్ ఆపేయడము లేదా ట్రీట్మెంట్ మాడిఫై చేయడము, దీని ద్వారా కూడా డాక్టర్స్ ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం జరగదు. అండ్ సిమిలర్లీ ఫాలో అప్ ఏదైతే ఉందో, ఒకసారి ఒక ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఎలా అయితే తిరిగి మళ్ళీ డాక్టర్ని విజిట్ చేసి ట్రీట్మెంట్ కంప్లీట్ అయిందా లేదా, ఆ ఫాలోఅప్ కూడా most of the time skip అయిపోతుంది. సో ఇవన్నీ ఏంటంటే kind of take it for granted అనే యాటిట్యూడ్ ఏదైతే ఉంటుందో, అండ్ రెండోది మనకు కూడా కొంచెం నాలెడ్జ్ ఉంది అనే కైండ్ ఆఫ్ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏదైతే బిల్డప్ అవుతుందో, దీని ద్వారా కూడా కొన్ని క్రిటికల్ ఎలిమెంట్స్ మనము మిస్ అయ్యే అవకాశం ఉంది.
మిస్ అవుతుంది.
అండ్ ఈ టేక్ it for granted ద్వారా కూడా హెల్త్ కొంచెం నెగ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. I think ఇది యాక్టివ్గా డాక్టర్స్ రియలైజ్ అవ్వాలి, but most of the doctors realize అవ్వరు. అండ్ తద్వారా కూడా doctors majority all across the world చూస్తే ఈ ప్రాబ్లం అనేది యూనివర్సల్గానే చూస్తాము. Doctors do not take care of their health. So as a role models we don't become a good role models to tell the patients that మాలా ఉండండి అని చెప్పే రోల్ మోడల్స్గా అయితే మేము ఉండము. But unfortunately we only preach than we do practice actually.
Sir, గతంలో మనం చూసుకుంటే గుండెపోటు వస్తుందనంటే అది వార్నింగ్ ఇస్తుంది. ఒక్కసారి, రెండుసార్లు వార్నింగ్ ఇస్తుంది. థర్డ్ టైం అటాక్ అయిందని అంటే డెఫినెట్గా వాళ్ళ చాప్టర్ క్లోజ్ అవుతుందని చెప్పేవారు. అంటే కనీసం అది టైం ఇచ్చేది.
అవును.
ఒక్కసారికి, రెండుసార్లకి వాళ్ళకి అట్లీస్ట్ హాస్పిటల్కి వెళ్ళడం వరకు అయినా టైం ఇచ్చేది.
అవును. కరెక్ట్.
బట్ ఇప్పుడు అలా అసలు ఏమీ లేదు. సో ఒక్కసారి ఒక్క అటాక్తోనే చనిపోవడం అనేది జరుగుతుంది. అసలు ఆ మినిమం టైం కూడా ఎందుకు అసలు ఉండట్లేదు అని?
అవును. అంటే it depends on ఎంత ఎక్కువ డ్యామేజ్ జరిగింది హార్ట్‌కి. హార్ట్ అటాక్ అనేది హార్ట్‌కి అందించే బ్లడ్ సప్లైలో మనకి ప్రాబ్లమ్ వస్తుంది. సో ఎంత ఏరియా ఆఫ్ హార్ట్ మనకి ఇన్వాల్వ్ అయ్యిందో, ఎంత ఏరియా ఆఫ్ హార్ట్ డ్యామేజ్ అయ్యిందో దాన్ని బట్టే సివియారిటీ ఆఫ్ సింప్టమ్స్ కావచ్చు, అలాగే time to reach hospital and time to treat మనకి దొరికే అవకాశం ఉంది. క్రిటికల్ బ్లడ్ వెజల్ నేరో అయిపోతే, then large area of heart ఒకవేళ ఇన్వాల్వ్ అయితే then మనకు అన్ఫార్చునేట్లీ టైం దొరకకపోవచ్చు. Because అప్పుడు విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లోనే మనిషి కొలాప్స్ అయిపోయి ప్రాణం పోయే అవకాశం ఉంది. ఆల్దో ఇన్సిడెన్సెస్ తక్కువ అయినప్పటికీ ఈ మధ్యకాలంలో ఈ మ్యాసివ్ హార్ట్ అటాక్స్ అనేవి మనం చూస్తున్నాము. ఈ మ్యాసివ్ హార్ట్ అటాక్స్ అన్ఫార్చునేట్లీ ఆ పేరుకు తగ్గట్టే మనకి టైం ఇవ్వదు. 5-10 minutes or before we could realize or before we could reach hospital, most of the time ఆ మనిషి ప్రాణం కోల్పోయే అవకాశం ఉంది. ఇది కొంచెం అన్ఫార్చునేట్ ఇష్యూ. దీనికోసమే అందుకే ఆ ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. అసలు హార్ట్ అటాక్ రాకుండానే మనం ప్రివెంట్ చేసే అవకాశం ఉంటే, లైక్ ఈ రిస్క్ ఫ్యాక్టర్ మేనేజ్మెంట్లో కానీ రిస్క్ ఫ్యాక్టర్ డిటెక్షన్లో కానీ అందుకే ఫోకస్ చేయమని చెప్తాం. Because sometimes heart attack వచ్చింది, ఎంత పెద్దగా వస్తుంది, మనం ఎంతవరకు టైం ఇస్తుంది అనేది ప్రెడిక్ట్ చేసే అవకాశం కొంచెం తక్కువ.
అంటే ఇప్పుడు యంగ్స్టర్స్లోనే వస్తుంది కదా, ఎర్లీ ఏజ్లోనే వచ్చేస్తుంది కాబట్టి సో ఒక 20 ఇయర్స్ నుంచే వాళ్ళు ఎలాంటి హెల్త్ కేర్ విషయంలో ఎలాంటి టెస్టులు మస్ట్గా చేయించుకోవాలి?
Most of the time risk factor detection and risk factor మేనేజ్మెంట్లోనే ఈ టెస్ట్లన్నీ ఉంటాయి. సో ప్రతి ఒక్క వ్యక్తి అడగాల్సిన ప్రశ్న, నాకు హార్ట్ అటాక్ లేదా స్ట్రోక్ కానీ ఇలా సడన్ డెత్ అయ్యే అవకాశం ఎంతవరకు ఉంది, నాకు ఏమేమి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, నాకు ఏమేమి అలవాట్లు ఉన్నాయి, ఎక్కడ స్కోప్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ ఉంది. లైక్ కొంతమందిలో ఫ్యామిలీలో హార్ట్ అటాక్స్ అనేవి చూస్తుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ this family ఒకవేళ మనం చూసుకుంటే 39 ఇయర్స్లోనే ఒక వ్యక్తి వితౌట్ ఎనీ రిస్క్ ఫ్యాక్టర్ సడన్గా చనిపోయారు. ఇది ఒక ఇండెక్స్ ఈవెంట్ కింద మనం కౌంట్ చేయాలి. ఈ ఫ్యామిలీలో ఉన్న other members, first degree relatives ఎవరైతే అంటామో, లైక్ పిల్లలు కావచ్చు, అలాగే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, వీళ్ళు అట్ రిస్క్లో ఉన్నట్టు లెక్క. సో ఈ పాపులేషన్ని మనం స్క్రీన్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కొంచెం జాగ్రత్త పడాలి. ముందుగానే వాళ్ళు కొన్ని టెస్టులు చేయించుకుని ఏ ప్రాబ్లం వల్ల ఈ వ్యక్తి చనిపోయారు, అదే రిస్క్ నాకు కూడా ఉంది యాజ్ ఏ ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు సిగ్నిఫికెంట్గా ఇంపార్టెంట్గా వాళ్ళు ముందుగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. సెకండ్, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా అనేది డిటెక్ట్ చేసుకోవడం. బీపీ మోస్ట్ కామన్లీ దాన్ని సైలెంట్ కిల్లర్ అంటాం, because దానికి ఏమీ సిమ్టమ్స్ ఉండవు. చెక్ చేసుకుంటే కానీ ఒక వ్యక్తికి బీపీ ఉన్నట్టు తెలీదు. So as early as 20 years నుంచే మనం బీపీ ఉందా లేదా చెక్ చేసుకోవడం అవకాశం దొరికినప్పుడు, అండ్ బీపీ ఒకవేళ ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకోవడం. సిమిలర్లీ డయాబెటీస్, అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి మనం చెక్ చేసుకోవడం, ప్రొవైడెడ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే. Smoking of course is universal, అది దానికి స్పెసిఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేవు. Tobacco consumption in any form is dangerous. Although people justify చేస్తుంటారు, నాకు తెలిసిన వాళ్ళు ఇన్ని సిగరెట్ స్మోక్ చేశారు వాళ్ళకి ఏం కాలేదు, మా బాబాయ్ చిన్నప్పటి నుంచి గుట్కా తింటున్నారు ఏం కాలేదు, అవన్నీ జస్టిఫికేషన్స్. Because ఒక్కొక్కల మేక్, ఒక్కొక్కల జెనెటిక్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఒకరికి కాలేదు కాబట్టి మనకి అవ్వదు అని రూల్ లేదు. So anybody can get affected, but tobacco consumption in any form, in any quantity is dangerous. కాబట్టి అది స్ట్రిక్ట్గా అవాయిడ్ చేయడం. విమెన్ పర్టికులర్లీ, ఇది again something which I'm interested. People usually women కొంచెం అండర్ ఎస్టిమేట్ చేస్తారు. ఇన్ జనరల్ విమెన్ కొంచెం హెల్త్ పట్ల కొంచెం again take it for granted attitude ఉంటుంది. They feel they are protected, but not every women is protected. Particularly women who have menstrual irregularities, like periods ఒకవేళ రెగ్యులర్గా రావట్లే అంటే వాళ్ళలో ఆ ప్రొటెక్టివ్ హార్మోన్స్ సరైన మోతాదులో లేరు, వాళ్ళు అట్ రిస్క్ ఉంటారు.
ఓకే.
సెకండ్, ఏదైనా ఈ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ అంటాం, లైక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్, SLE లేదా అదర్ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ ఉండి స్టెరాయిడ్స్ లాంటి మందులు ఏమైనా తీసుకుంటే వాళ్ళు అట్ రిస్క్ ఉంటారు హార్ట్ డిజీజ్కి.
ఓకే.
అలాగే ఎవరైతే విమెన్ ప్రిమెచ్యూర్గానే మెనోపాజ్ అయిపోతే, like for less than 40 years of age ఆ మెనోపాజ్ వచ్చేస్తే వాళ్ళలో కూడా ఈ రిస్క్ అనేది ఉంటుంది. So not all women are equally protected. So ఈ మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీస్ ఉన్న ఏదైనా అడిషనల్ మెడిసిన్స్ తీసుకుంటే వాళ్ళల్లో రిస్క్ ఆఫ్ హార్ట్ అటాక్ కూడా కొంచెం ఎక్కువగా చూస్తుంటాం. సో ప్రతి వ్యక్తి ఆ హెల్త్ అనేది ఒక ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకుని నాకు ఎంత రిస్క్ ఉంది, నాకు ఏమేమి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అండ్ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ని ఎంతవరకు నేను కంట్రోల్ చేసుకోగలుగుతాను with all the medicines, lifestyle changes, physical activity అన్నిటి ద్వారా మన హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ని మనం సిగ్నిఫికెంట్గా తగ్గించే అవకాశం ఉంటుంది.
సో వంశపారంపర్యంగా గుండెపోటు సమస్యలు వచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది? లైఫ్ స్టైల్ వల్ల వచ్చేది రిస్కే ఎక్కువగా ఉంటుందంటారా?
It's a combination of everything together.
కామనా?
So because ఒకరికి వచ్చినంత మాత్రాన అందరికీ రావాలని లేదు. బట్ ఆ వచ్చిన వ్యక్తి మాత్రం ఆ ఫ్యామిలీ స్క్రీనింగ్ చేయాల్సిన అవసరం ఉంది. కొన్నిసార్లు జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉండొచ్చు. పర్టికులర్లీ కొన్ని జెనెటిక్ అబ్నార్మాలిటీస్ హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటాము, లేదా అదర్ కార్డియోమయోపతీస్, ఛానలోపతీస్, ఇవి చాలా మందికి తెలియదు. ఫస్ట్ ఎపిసోడే యాక్చువల్లీ సడన్ డెత్ అవ్వచ్చు. సో ఇది జెనెటిక్ స్క్రీనింగ్ చేస్తే కానీ మనకి తెలీదు. సో అలా ఎప్పుడైతే మనకి డౌట్ ఉందో ఒకసారి డాక్టర్ని సంప్రదించి ఇలాంటిది ఏదైనా పాసిబిలిటీ ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకుని ఆ జెనెటిక్ స్క్రీనింగ్ చేసుకునే అవకాశం ఉంది. అండ్ ఆ జెనెటిక్ స్క్రీనింగ్ చేయడం ద్వారా కూడా మనం పర్టికులర్గా ఆ పేషెంట్స్ని మన రిస్క్ స్ట్రాటిఫై చేసే అవకాశం ఉంది. అండ్ నిజంగానే వాళ్ళు అట్ రిస్క్ ఉంటే వాళ్ళని ఈ సడన్ డెత్స్ అయ్యే ప్రాబ్లం నుంచి కూడా మనం ప్రివెంట్ చేసే అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో ఈ జెనెటిక్ టెస్ట్ చేసే అవకాశం కూడా మనకి దొరుకుతుంది. ప్రీవియస్ ఇయర్స్లో అంత ఫ్రీక్వెంట్గా ఈ టెస్ట్ దొరికేవి కాదు. బట్ Technology ఇప్పుడు ఇంప్రూవ్ అయింది, ఈ టెస్ట్ మనకి అవకాశం దొరుకుతున్నాయి కాబట్టి ఆ ఆపర్చునిటీ మనం యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay. Right. Thank you sir. Thank you so much. So యంగ్స్టర్స్లోని ఎందుకు ఈ మధ్య కాలంలోని హార్ట్ అటాక్స్ అనేది పెరిగిపోతుంది అండ్ ఎలాంటి హెల్తీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవాలి, స్క్రీనింగ్స్ ఏం చేసుకోవాలి, ఇవన్నీ తెలియజేసినందుకు thank you so much.
Yeah, thank you.